గోవిందయ్య పని కోసం రెండు రోజులుగా తిరిగి తిరిగి అలిసిపోయాడు. కానీ ఎటువంటి లాభము కలగలేదు. ఎక్కడ గోవిందయ్యకు పని దొరకలేదు. ప్రతిరోజు గుడిలో ఇచ్చే ప్రసాదం తీసుకువచ్చి సుశీలకు కొడుకుకు ఇచ్చేవాడు. అలా అతి కష్టం మీద రెండు రోజులు గడిచాయి. అయితే గోవిందయ్య వెళ్ళే దారిలో ఒక చెట్టు కింద శ్రీ సీతారాముల విగ్రహాలు ఉండడం చూశాడు. రెండు రోజుల నుండి గోవిందయ్య గమనిస్తూనే ఉన్నాడు. ఆ విగ్రహాలకి ఏ రోజు ఎవరూ వచ్చి శుభ్రం చేసి పూజ చేయడం లేదు. ఇక మూడో రోజు తను పని కోసం వెతకడానికి బయలుదేరుతూ ఉండగా ఇక ఉండబట్టలేకపోయాడు. ముందు అక్కడ సీతారాముల విగ్రహాల్ని చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి ఆ పక్కనే దొరికిన కొన్ని పువ్వులను తీసుకువచ్చి విగ్రహాలకు పెట్టి నమస్కరించుకున్నాడు. దీపం పెడదామంటే అక్కడ ఏ సామాగ్రి కనిపించలేదు. దాంతో తను నమస్కారం చేసుకొని పని కోసం అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా నాలుగు రోజులు ప్రతిరోజు గోవిందయ్య వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు సీతారాముల విగ్రహాలకి దండం పెట్టుకొని నాలుగు పువ్వులు అక్కడ పెట్టి శుభ్రం చేసి అక్కడి నుండి వచ్చేవాడు. ఇక సుశీల వాళ్ళ కొడుకు వారం రోజుల నుంచి ఆహారం లేకపోవడంతో వాళ్ళిద్దరూ బాగా క్షీణించిపోతారు. గోవిందయ్య మాత్రం ఏదో ఓపిక తెచ్చుకొని వెళ్తున్నాడే తప్ప గోవిందయ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు కూడా పని కోసం బయలుదేరాడు గోవిందయ్య. అయితే అలవాటు ప్రకారం సీతారామ విగ్రహాలని శుభ్రం చేసి దండం పెట్టుకొని వెళతాడు కనుక ముందు అక్కడ ఆగాడు. శుభ్రం చేసి దండం పెడుతూ ఉండగా ఆ వెనకాలే చెట్టు దగ్గర అందమైన ఒక ముత్యాల హారం దొరికింది గోవిందయ్యకు. అక్కడ మనుషులెవ్వరూ కనిపించలేదు. అది ఎవరిదో ఏమిటో గోవిందయ్యకు తెలీదు. చూడడానికి ఎంతో ఖరీదైన వస్తువులా ఉంది. గోవిందయ్య దాన్ని తీసి రాముడి విగ్రహానికి పెడతాడు. ఇక సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సుశీలతో జరిగిన విషయం చెప్తాడు. అప్పుడు సుశీల ఇలా అంటుంది.
అదేంటండి అలా చేశారు? పిల్లవాడి పరిస్థితి ఎలా ఉందో అసలు మీకు అర్థమవుతుందా? అలా మీకు ముత్యాల హారం దొరికినప్పుడు దానిని తీసుకొని మనకి కావలసినవి కొనుక్కొని మన అవసరాలు చూసుకోకుండా రాముడికి పెట్టి వస్తారా? మనం ఏ దొంగతనము చేయకపోయినా నింద మాత్రం మనపై పడింది.
ఈ రోజున పిల్లవాడు స్పృహ లేకన్నా పడి ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎలాగో మీకు పని దొరకడం లేదు కదా, అలా దొరికిన వస్తువు ఎవరైనా అలా వదిలేసి వస్తారా?
అని అనింది సుశీల. అప్పుడు గోవిందయ్య
సుశీల, పిల్లవాడి పరిస్థితి చూసి మతి లేకుండా మాట్లాడుతున్నావు. మనది కాని వస్తువు మనకి ఎప్పటికైనా ప్రమాదమే. ఆయన దగ్గర దొరికింది కనుక ఇక ఆయనకే సొంతం అవుతుంది. అయినా ఎవరిదో ఏమిటో, అది ఎటువంటిదో, అయినా అది ఎవరో దొంగతనం చేసి పరిగెడుతూ పరిగెడుతూ అక్కడ పడేసుకున్నారు ఏమో. ఏం జరిగిందో తెలియకుండా దానిని మనం తీసుకొని వస్తే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది. అలా కాకపోయినా కూడా నాది కాని వస్తువు నేనెప్పుడూ ఆశించను. నాకు ఇచ్చేదేదో ఆ రాముడే ఇస్తాడు. నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు దిగులు పడకు సుశీల. ఇది మనకు పరీక్ష తప్ప మరొకటి కాదు. ఎటువంటి అన్యాయం జరగదు. నువ్వు ధైర్యంగా ఉండు
అని చెప్తాడు గోవిందయ్య. సుశీల మాత్రం ఎంతో దుఃఖిస్తుంది. అక్కడ నుండి సీతారాముల విగ్రహాల దగ్గరికి వెళ్తాడు గోవిందయ్య. అక్కడ కూర్చొని,
రామయ్య, నిన్నే నమ్ముకున్నాను. పిల్లవాడి పరిస్థితి చాలా క్షీణించింది. కానీ ప్రాణం పోయినా నేను ధర్మం తప్పను. నువ్వు చూస్తావని నమ్మకం నాకుంది. ఇకనైనా కదిలి రాస్వామి, మాకొక దారి చూపించు. నువ్వు చూస్తావని నమ్మకం మాకు రుజువు చెయ్యి
అని దీనంగా రాముల వారిని చూస్తూ దన్నం పెట్టుకుంటాడు. అప్పుడే అక్కడికి ఆ ఊరి జమీందారైన మాధవరావు అక్కడికి వస్తాడు. మాధవరావు తనతో పాటు సీతారాములకి నగలు, అలాగే గోవిందయ్యకు కొంచెం ధనము దక్షిణగా ఇద్దామని తీసుకువస్తాడు. దక్షిణ గోవిందయ్య చేతిలో పెట్టి ఈ విధంగా చెప్తాడు.
అయ్యా, మీరెవరో పుణ్యాత్ములు. ఇక్కడ ఉన్న సీతారాముల విగ్రహాల్ని చూస్తే ఏదో తెలియని అనుభూతి కలుగుతూ ఉంటుంది. కానీ ఈ విగ్రహాలని ఎవరు సంరక్షించే వాళ్ళు లేరే అని ఇంతవరకు బాధపడుతూ ఉండేవాడిని. మా ఇల్లు ఈ పక్కనే. నేను రోజూ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. నాలుగు రోజులుగా మీరు ప్రతిరోజు ఇక్కడ శుభ్రం చేసి అలంకరించి వెళ్ళడం నేను చూశాను. అలాగే ఆ పక్కనే ఉన్న నీ భార్యా బిడ్డల అవస్థ కూడా నేను గమనించాను. అందుకే ఈ దక్షిణ. దయచేసి ఇది తీసుకొని ముందు ఏదైనా ఆహారం తీసుకోండి. నేను మళ్ళీ రేపు వచ్చి మీతో మాట్లాడుతాను. ఈ నగలు సీతారాములకి అలంకరించండి. ఇక్కడ మా మనిషిని కాపలాగా పెడతాను.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ జమీందారు గారు. గోవిందయ్య ఎంతో సంతోషిస్తాడు.
ఇలా పిలిస్తే అలా పలికావా తండ్రి
అని మనసులోనే కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి గబగబా సుశీల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. మాధవరావు ఇచ్చిన డబ్బులతో ఆ పూట కాస్త అన్నం తింటారు. మరుసటి రోజు ఎప్పట్లా సీతారామ విగ్రహాల్ని శుభ్రం చేస్తూ ఉండగా మళ్ళీ ఆ జమీందారి మాధవరావు వస్తాడు
అయ్యా, నేనిక్కడ ఒక గుడి కడదామని నిర్ణయించుకున్నాను. నాకు ఆ భగవంతుడు కావలసినంత ధనాన్ని ఇచ్చాడు. దానిని పుణ్యకార్యాల కోసం ఉపయోగించాలని భావిస్తున్నాను. ఈ గుడికి పూజారిగా మీరే ఉండాలి. మీ వంటి భక్తి విధేయత ఉన్నవారే నాకు కావాలి. మీకు ఉండడానికి ఇల్లు, అలాగే మూడు పూటలా మీకు భోజనం సదుపాయం కూడా మేము కల్పిస్తాం. మీరు కోరినంత జీతం నేను మీకు ఇస్తాను.
అని అంటాడు మాధవరావు. ఇక గోవిందయ్య సంతోషానికి అవధులే లేవు. ఇక తన భార్య సుశీలతో విషయం చెప్పి సుశీలను కూడా తీసుకొని మాధవరావు ఇంటికి వెళతాడు గోవిందయ్య. సుశీల మాధవరావుతో,
మేమేం చేయాలో తెలియని దిక్కుదోచని స్థితిలో ఉన్నాము. మాకు మీరు ఇంత సహాయం చేశారు. మీ రుణం తీర్చుకోలేమండి. మా పిల్లవాడిని బ్రతికించారు. మీకు మేము ఏమి చేసినా తక్కువే అవుతుంది
అంటుంది సుశీల.
అదేముందమ్మా, గోవిందయ్య వంటి మంచి వ్యక్తికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మీరు నిశ్చింతంగా ఈ పక్కనే ఉన్న ఇంట్లో ఉండండి. ఆ ఇల్లు కూడా నాదే. మీకు ఏ అవసరం వచ్చినా తప్పకుండా నన్ను అడగండి. నాకు ఆ భగవంతుడు కావలసినంత ధనాన్ని ఇచ్చాడు. కాకపోతే సంతానాన్ని ఇవ్వలేదు. కానీ మాకు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది. కానీ మాకు సంతానం కలగలేదు. నాకు భగవంతుడు ఇవ్వని దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కృంగి కృషించకుండా ఇచ్చిన దానిని సరిగ్గా వినియోగించుకోవాలని నిర్ణయించుకున్నాను. పాపం నా భార్య ఆ బాధతోనే అనారోగ్యం పాలయ్యింది. మనకి ఏమి లేదో దాని గురించి ఆలోచించి బాధపడకుండా ఏమి చెయ్యగలమో అది చెయ్యడమే ముఖ్యమని తెలుసుకున్నాను. ఆ రాముడు నాకు తప్పక మేలు చేస్తాడని నమ్ముతున్నాను. మీ వంటి వారిని కలవడం మా అదృష్టం.
అని అంటాడు ఆ జమీందారు గారు. సుశీల గోవిందయ్య మాధవరావు చెప్పిన ఇంటికి వెళ్ళి ఎంతో సంతోషపడతారు. ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అప్పుడు సుశీల తన భర్తతో ఇలా అంటుంది.
మనం ఆ ఊరిలో ఉన్నప్పుడు మనకి ఇల్లు ఇవ్వలేదు, అలాగే భోజనం కూడా పెట్టలేదు. ఏదో కొంత జీతం ఇచ్చి వదిలేసేవాళ్ళు. మనం దాంతోనే చాలా కష్టపడి బ్రతికేవాళ్ళం.
కానీ ఎప్పుడూ బాధపడలేదనుకోండి. కానీ ఇక్కడ మనకు ఎన్ని సౌకర్యాలు! ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో. ఇక జీతం కూడాను. నిజానికి మనకు అదృష్టమనే చెప్పాలి. కానీ ఇంత చేయగలిగిన భగవంతుడు అక్కడ దొంగ అని ముద్ర ఎందుకు వేశాడు? ఇక్కడ ఎంతో మంచివాడైన జమీందారు గారికి పిల్లలు లేకుండా ఎందుకు అంత బాధ పెడుతున్నట్టు? మరి మనకంత అన్యాయం చేసిన మన ఊరి జమీందారు గారు గోపాలరావు గారు మాత్రం ఎంతో సంతోషంగా ఆనందంగా దోచుకున్న డబ్బుతో ప్రశాంతంగా జీవిస్తున్నాడు. ఏ తప్పు చెయ్యని మన మీద దొంగలమని ముద్ర పడింది. మన ఊరి జనం అందరి ముందు అపనింద పాలయ్యాం. నిజంగా నాకు ఇదంతా అర్థం కావడం లేదండి.
అని అంటుంది సుశీల. గోవిందయ్య అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతకు ముందు అక్కడికి ముందు ఉన్న గ్రామంలో ఉన్న ఒక గ్రామాధికారి అక్కడికి వస్తాడు.
గోవిందయ్య గారు, మీరిక్కడ ఉన్నారని తెలిసి మన గ్రామస్తులు అందరూ తరపున మీకు క్షమాపణ చెప్దామని వచ్చానండి
అని అంటాడు ఆ అధికారి. గోవిందయ్య, సుశీల ఆశ్చర్యపోతారు.
ఎందుకండి అంత పెద్ద మాటలు? అయినా క్షమాపణలు చెప్పడం ఏంటి?
అని అడుగుతాడు గోవిందయ్య. దానికి ఆ గ్రామాధికారి,
మన ఊరిలో ప్రభుత్వ అధికారులు కొన్ని సోదాలు దాడులు చేశారు. ఆ క్రమంలోనే మన ఊరి జమీందారైన గోపాలరావు ఇంట్లోనే రాములు వారి నగలు బయటపడ్డాయి. అవి మీరే దొంగిలించి ఉంటారని గ్రామంలో అందరూ నానా మాటలు అన్నాం కదా. అసలు దొంగ తెలిసేసరికి మేమెంతగానో బాధపడ్డాం.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి మాధవరావు వస్తాడు.
ఇదిగో ఈ మాధవ్ గారు వల్లనే నాకు మీరిక్కడున్నారని తెలిసింది. అందుకే మిమ్మల్ని ఒక్కసారి కలిసి మీకు క్షమాపణ చెప్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదనిపించింది. మన గ్రామస్తులు అందరూ కూడా ఇదే కోరుకోవడంతో ఇలా వచ్చాను. దయచేసి జరిగిందంతా మనసులో పెట్టుకోకండి. మరి నేను వెళ్ళొస్తానండి.
అని చెప్పి గ్రామాధికారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాధవ్ గారికి గోపాలరావుకి ఎలా పరిచయం ఉందో గోవిందయ్యకు అర్థం కాలేదు.
మాధవరావు గారు, అసలు ఏం జరిగింది
అని అడుగుతాడు. అప్పుడు మాధవరావు గారు,
మీరు ఏ రోజైతే ఇక్కడకు వచ్చి రాముణ్ణి శుభ్రం చేసి పువ్వులు వేసి పూజ చేయడం మొదలు పెట్టారో ఆ రోజే మీ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాను. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా మీ మీద ఆ గ్రామంలో దొంగతనం మోపబడిందని, అక్కడి నుండి చేసేది లేక ఇక్కడికి వచ్చారని నాకు తెలిసింది. అయితే మిమ్మల్ని చూస్తే దొంగతనం చేసే వ్యక్తిలాగా అనిపించలేదు. అలా నిజంగా దొంగతనం చేసేవాడివే అయితే ఇలా భార్యా పిల్లాడితో కలిసి చెట్టు కింద కూర్చొని ఇబ్బంది పడవలసిన అవసరమే ఉండదు కదా. ఇందులో ఏదో పొరపాటు జరిగిందని నాకు అర్థమయ్యింది. అందులోనూ ఆ ఊరి జమీందారు గారు గోపాలరావు అంటే నాకు ముందు నుండే తెలుసు. అతను దురాశపరుడు. అందుకనే నేను నిజం తెలుసుకోవడం కోసం ఒకరోజు ఆ చెట్టు దగ్గర ముత్యాల హారం వేశాను. దానిని చూసి మీరు ఏం చేస్తారు, దానిని బట్టి నిజం తెలుస్తుంది అనుకున్నాను. మీరు దానిని తీసుకొని మీ సొంత ప్రయోజనాలకు వాడుకోకుండా రాముడికే వేశారు. ఇక నేను పూర్తిగా నీ నిజాయితీని చూసిన తరువాత నేను అనుకునిందే నిజమని నిర్ణయించుకున్నాను. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉండి కూడా మీరు ఆ హారాన్ని తీసుకోలేదు. అటువంటి వ్యక్తి రాముల వారి నగలు దొంగిలించడమా? అందుకనే ఈ పనిని గోపాలరావే చేసి ఉంటాడని నిర్ణయానికి వచ్చాను. వెంట వెంటనే దాడి చేయిస్తేనే ఆ నగలు దొరుకుతాయి. లేదా ఈలోపు ఆ నగల్ని మాయం చేసి గోపాలరావు సొమ్ము చేసుకుంటాడు. అందుకే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆ ఊరిలో సోదాలు దాడులు చేయించాను. ఇక నిజం బయటపడింది. మీ వంటి మంచి వ్యక్తులు నిందలు పడితే మీరు ఎంత బాధపడతారో నేను ఊహించగలను. అందుకే నా చేతనైనంతలో నేను సాయం చేశాను
అని అంటాడు మాధవరావు. గోవిందయ్య ఎంతో సంతోషపడి
మా మనసులో ఉన్న భారాన్నంతా తొలగించేశారు. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ ఊరికి రావడం నిజంగా మా అదృష్టం.
అని చెబుతూ ఉండగా మాధవరావు ఇలా అంటాడు.
నిజమైన అదృష్టవంతుణ్ణి నేనని చెప్పాలి. మిమ్మల్ని చూసిన తర్వాత నన్ను నేను ప్రశ్నించుకున్నాను. అక్కడ దొంగతనం మోపబడి ఇక్కడ పని దొరకక చెట్టు కింద కూర్చొని కృషించిపోతున్నా కూడా మీరు ఇక్కడ ఉన్న విగ్రహాల్ని శుభ్రం చేసి పూజ చేసి వెళ్ళారే తప్ప మీ మనసును కలుషితం చేసుకోలేదు. ఇదంతా జరుగుతుందని మీకు తెలియకపోయినా ఆ హారాన్ని నిజాయితీగా రాముడు మెడలో వేశారే తప్ప మీ ప్రయోజనాలకి వాడుకోలేదు. ఇంత ధర్మం పాటిస్తున్న మిమ్మల్ని చూసినప్పుడు నేను చేస్తున్న తప్పేంటో నాకు అర్థమయ్యింది. ఇంత కష్టంలో ఉన్న మీరే అలా ఆలోచించినప్పుడు ఆ భగవంతుడు నాకు ఒక్కటే లోటు పెట్టాడు, మిగతా అన్నీ ఉన్నాయి, నేనెందుకు దిగులు పడాలి అనే ఆలోచన మొదలయ్యింది. అందుకే ఆ దేవుడికి సేవ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీ వంటి వారికి సహాయపడి పుణ్యం సంపాదించుకుంటే భగవంతుడు కరుణ మాపై కలుగుతుంది కదా. ఇది కూడా ఒక రకంగా నా స్వార్థమే.
అని అంటాడు మాధవరావు. గోవిందయ్య, సుశీల ఎంతో సంతోషిస్తారు. వారికిక్కడ ఉన్నతమైన స్థానం లభించింది. గుడి కట్టడం పూర్తయింది. ఇక సరిగ్గా గుడి పూర్తయిన రోజునే మాధవరావు భార్య గర్భవతి అని తెలిసింది. మాధవరావు ఆనందానికి అవధులు లేవు. గోవిందయ్య, సుశీల కూడా ఎంతో సంతోషించారు. ఆ గుడిలో సేవ చేసుకుంటూ ఎప్పటిలాగే ధర్మాన్ని పాటిస్తూ గోవిందయ్య జీవితాన్ని ఎంతో సంతోషంగా గడిపేశాడు. ఎంత కష్టమొచ్చినా గోవిందయ్య పరీక్షలో ఓడిపోకుండా తన ధర్మం, నిజాయితీని నిరూపించుకొని ఉన్నత స్థానానికి అర్హుడయ్యాడు. అదే రకంగా మాధవరావు సత్యం తెలుసుకొని తనకు భగవంతుడు ఇచ్చిన దానిని సద్వినియోగం చేసి భగవంతుడు కరుణకు అర్హుడయ్యాడు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.